శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలోని వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతి ఆదివారం నేర చరిత్ర గల వారిని మరియు అనుమానితులను పిలిపించి సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అనుమానితులను, నేర చరిత్ర కలవారిని ప్రతినిత్యం తమ పోలీస్ సిబ్బంది పర్యవేక్షిస్తూ ఉన్నారని తెలిపారు. అలాంటి వారిలో సత్ప్రవర్తన కలిగి ఇటువంటి నేరాలకు పాల్పడకుండా ఉన్న వారిపై ఉన్నటువంటి రౌడీ షీట్ను తీసి వేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఈ కౌన్సిలింగ్ ద్వారా వారిలో సత్ప్రవర్తన కలిగి నేరాలకు పాల్పడకుండా ఉండేందుకు సహాయపడుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారుగా రెండు వందల డెబ్బై మంది సస్పెక్ట్లు అయితేనేమి, రౌడీస్ అయితేనేమి, కేడీస్ అయితేనేమి, డీసీస్ అయితేనేమి, ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళు సుమారు రెండు వందల డెబ్బై మంది ఉన్నారు. ప్రతి ఆదివారం వీరందరినీ పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వారి యొక్క ప్రవర్తన మీద నిఘా ఉంచడం జరిగిద్ది. అదేవిధంగా కొంతమంది ఓవీలు అవుట్ ఆఫ్ వీలు అంటే ఎక్కడ ఉన్నారో తెలియకుండా ఉంది, వారి గురించి కూడా సమాచారం పెట్టడం జరిగింది. ఎవరైతే హాజరుగా ఉన్నారో వారి యొక్క కదలికలు ఏంటి, రాత్రిపూట ఎక్కడికి పోతున్నారు ఏంటి, వాళ్ళని చెక్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఆదివారం ఇక్కడ పిలిపించి వారితో మాట్లాడటం, వారు ఎక్కడ ఎలాంటి ఇది నేరాలకు వాటికి పోకుండా, ఎలాంటి గొడవలు పోకుండా వారికి మాటల ద్వారా వాళ్ళకి తెలియజెప్పి వారిలో పరివర్తన తీసుకురావాలనేదే మా యొక్క ఉద్దేశం. ఈ క్రమంలో ప్రతి ఆదివారం కూడాను ఇక్కడకు అందరినీ పిలిపించి వారితో మంచి ప్రవర్తనతో ఎట్లా మెలగాల ఏందనేది, కేసుల్లో ఇన్వాల్వ్ అయితే ఎదురయ్యే సమస్యలు ఏంటి అనేది వారందరికీ తెలియజెప్పి అలాంటివి లేకుండా చేస్తూ ఉంటాం.